అందరికీ హాయ్ అండి. ఈరోజు మా బేబీ కోసం రైస్, మూంగుడాల్ అలాగే పొటాటో డిష్ అయితే నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేశానండి. అయితే ఈ డిష్ కోసం మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే, ఒక స్పూన్ మూంగుడాల్ని అయితే ఒక కుండలోకి తీసుకోండి. దీంతో పాటుగా ఒక 2 స్పూన్స్ రైస్ అయితే తీసుకోండి. అలాగే దీంతో పాటుగా ఒక మీడియం సైజ్ పొటాటోని చక్కగా తొక్కలు లేకుండా పీల్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. అయితే ఈ మూంగుడాల్ని దాంతోపాటుగా రైస్ని ఒక 2 to 3 times చక్కగా వాష్ చేసుకున్న తర్వాత పొటాటోని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ పొటాటో పీసెస్ని కూడా ఆ రైస్ అండ్ మూంగుడాల్లోకి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 బౌల్స్ వాటర్ అయితే తీసుకోండి దాంట్లోకి, ఎందుకంటే చక్కగా ఉడకాలి కనుక ఒక 2 బౌల్స్ వాటర్ని అయితే తీసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపును కూడా తీసుకోండి. దీంతో పాటుగా కొంచెం వాము, అలాగే కొంచెం జీలకర్ర, అంటే చిటికెడు జీలకర్ర చిటికెడు వామునైతే యాడ్ చేసుకోండి. అంటే ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం అలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత 5 to 10 minutes అలా బాయిల్ చేసిన తర్వాత ఒకసారి మూత తీసి మనకి ఎలా ఉంది అన్నది చెక్ చేసుకొని తర్వాత మ్యాషర్తో అయితే చక్కగా మ్యాష్ చేసుకోండి. వన్స్ మ్యాష్ చేసుకున్న తరువాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని దాన్ని చక్కగా అయితే మీరు గ్రైండ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడన్నా చిన్న పార్టికల్ ఉన్నా మళ్ళీ వాళ్ళకి డైజెషన్ ఇష్యూ అవుతుంది కనుక నేను ప్రతిదీ కూడా గ్రైండ్ చేసి మా బేబీకి పెడుతున్నానండి. అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ప్యూరీ రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా మా బేబీకి అయితే నేను ఈ లంచ్ని అయితే ప్రిపేర్ చేసి చక్కగా అయితే ఫీడ్ చేశానండి.